తీవ్రమైన శవాల కొరతను ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డిలో ఈ మధ్య విపరీతమైన ఫ్రస్ట్రేషన్ మొదలైంది. ఆ ఫ్రస్ట్రేషన్తో అతను ఏం చేస్తాడంటే, సినిమా డైలాగు పుష్పలోది రఫ రఫ అంటూ ఏదో విధంగా రెచ్చగొట్టి కార్యకర్తల నుంచి బలిదానాలని తీసుకోవాలని ప్రయత్నించినా అది పెద్దగా ఆశించిన ఫలితాలు ఇవ్వకపోయేటప్పటికీ ఇక తనే స్వయంగా శవాలను తయారు చేసుకునే కార్యక్రమం చేపట్టాడా అన్నట్టుగా కాన్వాయ్ చక్రాల కింద తలల్ని రఫ రఫ రఫాడించేస్తున్నాడు. అలా చేసినా కూడా తనకు కావాల్సిన సరిపడా శవాలు దొరకకపోతే మాత్రం నిద్ర పట్టదు. తనదైన ప్రతిపక్ష పాత్ర పోషించాలంటే అతను ఖచ్చితంగా ఓదార్పు యాత్రల ద్వారా, శవయాత్రల ద్వారా మాత్రమే ప్రజల్లోకి రాగలుగుతాడు. ప్రజా సమస్యల గురించి అతనికి పట్టింపు లేదు. అతనికి చేతి తెలిసిందల్లా అదే రాజకీయం. దాంతో ఇప్పుడు అతను ఆ శవాలని వెతుక్కునే కార్యక్రమంలో అంటే బేతాళులాగా ఒక పాత్ర పోషిస్తున్నాడు. ఏ పొద్దు దినం ముద్ద దిగందే దినం గడవని జగన్ అరాచక పాలనకి జనం దినం పెట్టి సంవత్సరం పైనే కావస్తున్నా ఇంకా అతగాడిలో మార్పు రాలేదు.